అన్న పెద్దాయన ఒకరోజు ఎన్నికరా పెద్దాయన.
ఎవనీలే పడనీలే ఏమి పడతానులే అడిపోతుంది కట్టెనా పడుతుంది.
హలో
పోరే బురదాన పోతారు గ్యారంటీ నాకు ఏమన్నా చూడు ఎట్లున్నా నేర్చుకా.
హలో లైవ్ వాళ్ళు ఈ ఒక్క గంట మారండి, ఓకేనా?
కావాలంటే ఎద్దులు తొక్కలా తొక్కితే మీరు అడచబడుతుంది ఏమైనా
ఐదో బహుమతి దాత గడ్డం గంగినాయుడు గారు, tobacco and rice mill Andhra Pradesh Pragathi Patra సంఘం జిల్లా అధ్యక్షులు డంకన్పల్లి వారు ముందుకు రావాలి.
పితాపడి ఉంటే నేను
గడ్డం రామచంద్ర గారు వారు కూడా ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు గౌరవ సిఎస్ఆర్ గారికి కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు ముందుకు రావాలి. వారు గౌరవనీయులు రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారు, గౌరవ పెద్దలు ఉదయం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షించి వారి సమయాన్ని మాకు కేటాయించి ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేశారు. తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు గౌరవ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కమిటీ వారి తరఫున వారికి శాలువాతో చిరు సన్మానం అండి. గౌరవ సిఎస్ఆర్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
అన్నా
మన కాజీపేట మండలంలో ఎక్కడ పోటీలు నిర్వహించినా కూడా భద్రతా విషయంలో భాగంగా మాకు ఎంతగానో సహకరిస్తున్నటువంటి గౌరవ సిఎస్ఆర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సార్ ఇటు తిరగండి సార్, ఆపోజిట్ తిరగండి. గౌరవ తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారి చేతుల మీదుగా గౌరవ సిఎస్ఆర్ గారికి శాలువాతో సన్మానిస్తున్నారు గౌరవ పెద్దలు. సార్ చెప్పండి కట్టాలి, అందరికీ గట్టిగా చెప్పండి కట్టాలి మరి. Thank you sir. వారికి ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమాలకు వచ్చేసి మా యొక్క బండలాగుడు పోటీలో జయప్రదం చేస్తున్నటువంటి గౌరవ సిఎస్ఆర్ గారికి కూడా ధన్యవాదాలు. తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారికి కూడా శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సిఎస్ఆర్ గారికి డంకన్పల్లి అనంతరావు గారు, దానం అనంతరావు గారు డంకన్పల్లి వారు. గౌరవనీయులు పుల్లయ్య నాయుడు గారికి కూడా శాలువాతో సన్మానిస్తున్నారు. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. రైట్, గడ్డం రామచంద్ర గారు వచ్చారు ఆయన. రైట్, ఆ జత యజమాని శాలువాతో సన్మానించాలి.
ఫోటో తీసుకోండి ఒకసారి సార్. పగ్గాలు చేత బట్టి ఒక్కసారి సిఎస్ఆర్ గారు సైడ్ నుంచి వెళ్ళండి సార్. ఎందుకు? గడ్డం రామచంద్ర గారు ముందుకు రండి వారు గౌరవనీయులు. వేరేది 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 ఇచ్చే ఉండలే మస్తుగా. గడ్డం జంజనాయుడు గారు గడ్డం రామచంద్ర గారికి గౌరవనీయులు ఇరువురికి కూడా సెలవుతో సన్మానిస్తున్నారు గౌరవనీయులు. ఐదో బహుమతిగా 30,000 రూపాయల దాతలు. రైట్, thank you sir. ఒకసారి కూడా పైకెత్తండి సార్. సిఎస్ఆర్ గారు నిలబడుకోండి మీరు కూడా. రామచంద్రన్న నిలబడుకోండి మీరు కూడా. ఒకసారి చప్పట్లు కొట్టాలంటే గట్టిగా. గౌరవ సిఎస్ఆర్ గారి జతను ఉత్సాహంగా ప్రారంభిస్తున్నటువంటి గౌరవనీయులు, మాకెంతగానో సహకరిస్తున్నటువంటి గౌరవ పెద్దలు పోలీసు వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you sir. Tippireddy Lakshmireddy గారు పిలుస్తా పిలుస్తా. జత యజమాని ముందుకు రండి. స్థానిక శ్రీనివాసరెడ్డి గారు ముందుకు రావాలి. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఏ లక్ష్మీరెడ్డి అన్నా శివలెట్టుగా నువ్వు. తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు అండి వారు. గౌరవ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారికి మరొకసారి ధన్యవాదాలు. Right, thank you sir. Right, thank you. జత యజమాని గౌరవ గడ్డం రామచంద్ర గారు జత యజమాని సెలవుతో సన్మానిస్తున్నారు గౌరవనీయులు. Right, thank you. జాగ్రత్త.
అన్న విన్నన్నా.
పోలీసు వారు తెలియజేస్తున్నారు, గౌరవ సిఎస్ఆర్ కూడా మర్యాదపూర్వకంగా తెలియజేస్తున్నారు. బయటికి వెళ్ళండి అందరూ.
అన్నా విన్నన్నా, ఒక్క అడుగు ఎన్నికేసుకోనా అన్నా విన్నన్నా. కేవీఎస్.
ఐదవ జత అయినటువంటి ఎస్ఎస్ఆర్ బోల్ పానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. సారే నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాలకు స్వామివారికి 5,000 రూపాయలు బెంగళూరు సారే నాయుడు గారు బెంగళూరు వారు 5,000 రూపాయలు అందజేస్తున్నారు. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. గడ్డ ముసలయ్య గారు గౌరవనీయులు పత్తూరు ప్రెసిడెంట్ గారు వారు కూడా రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని నిమిషం 18 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా 12 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం పులివెందుల మండలం కడప జిల్లా వారు రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు ఆరవ జత బయలుదేరండి. ఇంకా చెప్పు కేక. దూరం జనాలు అక్కడ. నా ట్రాక్టర్ కూడా కొద్దిగా సైడ్ పెట్టుకొని జాగ్రత్త. అరవింద లోపలికైనా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కర్ర తిప్పి కొట్టద్దు.
నా కేవీఎస్ బుల్స్ అయితే లేవనా ఇక్కడ.
ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు.
లాక్కుంటాం చెప్తున్నా.
కేవీఆర్ బుల్స్ ఉన్నాయన్న 20వ జత.
ప్రతి జత కూడా ఆ యొక్క నియమ నిబంధనలు పాటించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అందరికి కూడా. అట్లాగే బండ దిగకుండా బేటా వేస్తున్నాడు. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 2 నిమిషాల 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా 31 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆషామాషి కాదు, ఇవాళ 60,000 రూపాయల కట్ట కట్ట. సాయంత్రం వరకు కూడా కట్ట ఎవరి అకౌంట్కి పోతారో చూడాలా. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కట్టాల ఛార్జింగ్. వండ కూడా దిగకుండా పోతుంది బరువు లేకుండా. ఏకా ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా 46 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆయన బయటికి పోతుంది. కేక ఏ నువ్వు బండెక్కు పెద్దాయనా. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా 54 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
అన్నా అన్నా నువ్వు ఒకరోజు చెట్టు గొడుగు తిప్పుబ్బా.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి చాలా ముందంజలో కొనసాగుతున్నాయి. లైవ్ కార్యక్రమాలు కూడా భారీ ఎత్తున లైవ్లు కూడా ఏర్పాటు చేశారు. ఈవేళ Chintu Ongole bulls, Ayaan Ongole bulls, Mithun Ongole bulls, bull racing club, Vinny Ongole bulls, Ram Ongole bulls live కూడా దాదాపు 5-6 లైవ్లు కూడా ఇచ్చేశారు. కాదర్ బుల్స్ లవర్ కూడా లైవ్ ఉంది. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నంద్యాల విశ్రాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం పులివెందుల మండలం కడప జిల్లా జత బయలుదేరి రావాలయ్యా.
అన్న నెక్స్ట్ జత అన్న నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు డ్రాలో పిలుస్తున్నారు.
కేక కేకలయ్యాల విధులు కట్టాలా? బండ ఎక్కినా కూడా స్పీడ్గా నడుస్తున్నాయి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా 58 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి చాలా ముందంజలో ఉన్నాయి. స్థానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఓ ఛార్జింగ్ తగ్గిపోతుంది, పెట్టాలా? ఐషావాసి కాదు ఇవాళ 12 బహుమతులున్నాయి. తొక్కాల ఎక్సలెటర్.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా ముందంజలో ఉన్నాయి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. స్థానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. కేకలయ్యాల చెప్పలు కొట్టారా రైతు సోదరులారా? 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మీ జత. కట్టాల ఛార్జింగ్, కరెంట్ లేదు అక్కడ. ఏమదే నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం వారి జత పోటీకొస్తున్నాయి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 33 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి చాలా ముందంజలో కొనసాగుతున్నాయి.
కేకలయ్యాల విజులు కొట్టాలా రైతు సోదరులారా? మీ నుంచి విజుల్లో కేకల చప్పట్లతో రైతులు ఉత్సాహపరచాలా? కరెక్ట్ గా అడిగొచ్చింది అనుకుంటుంది. అబ్బో మంటెక్కాలా? ఏ కెవ్వ కేక! 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 58 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మూడవ స్థానంలో కొనసాగవచ్చు. పరమాన్నం మందమైంది ఇంకా. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అటు చివరికి వెళ్లి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా 2 నిమిషాల 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నీ ఉంది కరెక్ట్ గా. ఏ ఆహా, ఈసారి తెచ్చిన వాడు గట్టిగానే ఎక్సలెంట్. సమయం నీకు చివరి 5 నిమిషాలు. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 51 సెకండు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 51 సెకండు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 51 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పట్టాలి కార్యకర్తలు. ఆరవ జత వారు లేట్ చేయొద్దు. ఏడవ జత వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పటేలా కానీ ఏ చూస్తున్నారు కూర్చొని? సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
ఛార్జింగ్ తగ్గిపోయింది. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఓ సైడ్ వాడి జనాల బయట వాడి మీరు ఏ పని ఎక్కడ 3 నిమిషాలు ఉన్నది సమయం. కేక మామూలుగా కాదు, సినిమా పడుతుంది ఇవాళ. చెప్పు కేక బట్టలే బట్టలైన బండ టచ్ అయితే కరెంట్ కట్టు, జనరేటర్ పట్టు. కేక అది వరుసగా రెండు సిక్స్లే పడ్డాయి. 2 నిమిషాల సమయం. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. కర్ర కర్ర వెళ్తాడు చూడు. ఉంది ఉంది.
సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. కేకలు కేకలు 20 సెకండ్లు, 10 సెకండ్లు. రైట్. బండ పైన పెట్టండి డాక్టర్. ఐదవ జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోల్ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 4400 అడుగులు, అనగా 22 రౌండ్లు పూర్తిగా లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
చూస్తాను.